నేను యాడ్ చేస్తాలే. ప్యాకింగ్ కూడా కడుతుండ్రు మిషన్, అది ప్యాకింగ్ కట్టే మిషన్. టీ ఆకు రెడీ అయిన తర్వాత పైనుంచి వస్తుంటది, కింద ప్యాకింగ్ అయితే రెడీ అయ్యి అక్కడ అన్ని వేసారు చూడండి. అక్కడ చూడండి ప్యాకింగ్ అట్లా వచ్చేసి మిషన్ కిందికి పడుతుంటవి మొత్తం. అక్కడ పైన టీ ఆకు రెడీ అయ్యి దాంట్లో నుంచి వచ్చి కింద ప్యాకింగ్ వస్తుంది.
ముసలాళ్ళు బొమ్మంటుంటే
నువ్వు రా పోతురా ముందుకి. అట్లా ప్యాకింగ్ అంతా చూడండి, ఎక్కువ టైం అయితే కానీ
నడుకున్నారా? ఫోటో తీసుకునే ఏంది ఫోటో తీస్తున్నా
నిమిషాలు కానీ
ప్యాకింగ్ చేసేది అది.
టీ ఆకు అయితే అక్కడైతే అన్ని రెడీ అయిపోయినాయండి చూడండి. అక్కడైతే మనకు టీ ఇస్తారు కిందికి వెళ్తే. ఇక్కడ టేస్ట్ చూడండి అనేసి ప్రతి ఒక్కరికి టీ మాత్రం అయితే టేస్ట్ చేయని టీ ఇస్తారు. ఆ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి ఇక్కడ ఊటీ టీ. అక్కడ మిషన్ చూడండి చాలా బాగుంది చూడండి. దానికి అదే ప్యాకింగ్ అయ్యి కిందికి వచ్చేస్తుంది. ప్యాకింగ్ మాత్రం అక్కడ అన్ని గుట్టలు వేశారు. టీ ఫ్యాక్టరీ అంటే ఇదే అండి ఊటీలో. టీ అయితే కంపల్సరీగా ఇక్కడ కింద తాగాలి, చూపిస్తా. టేస్ట్ చాలా బాగుంటుందని మేము ఇంతకుముందు ఒకసారి వచ్చాము, తాగాము ఫ్రెండ్స్. జనాలు అందరు చూడండి ఫుల్గా వచ్చారు. హాయ్ చెప్పు. టీ అయితే అందరు టేస్ట్ చేస్తుండ్రు. టీ అయితే చాలా బాగుంటది. స్కూల్ పిల్లలు అందరు వస్తారు. అక్కడ ఎదురు మళ్ళీ అయితే ఎదురు ఉండేకెళ్ళి అయితే వస్తుంటారు కిందికి. మనం ఇప్పుడు పోతున్నాం మేము చూసి, అక్కడి నుంచి రావడం ఇక్కడి నుంచి పోవడం. టీ అయితే అక్కడ ఇస్తారండి అందరికి. టీ కంపల్సరీగా టేస్ట్ చేయండి అని చెప్తారు.